ప్రేమించు ప్రేమపంచు పదిహేనో భాగం. అమ్మాయి, మా కృష్ణయ్య ఉన్నాడా అంటూ వచ్చిన ఆ వృద్ధురాలి వంక చూస్తూ, ఆ పేరుతో ఎవరూ లేరండి రిసెప్షనిస్ట్ వర్ష ఓసారి ఆటోలో నుంచి చూపించాడు, ఇదే తన ఆఫీసని. నేను ఒకసారి చూస్తే అదేంటో ఇట్టే గుర్తుపెట్టుకుంటాను తెలుసా అంది ఆవిడ తను తెచ్చిన సంచుల్ని కింద పెడుతూ. అబ్బా, ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తారో ఇలా మా ప్రాణాలు తీయడానికి అని గొనుక్కుంటూ పెన్ కోసం మనోజ్ఞ దగ్గరికి వచ్చింది వర్ష. ఏంటోయ్, ఎవరిని విసుక్కుంటున్నావు అడిగింది మనోజ్ఞ. ఎవరో ముసలామె, ఏ అడ్రస్సు తెలియకుండా ఇంత వయసులోనూ ఎలా ప్రయాణాలు చేసి వస్తారో అంది విసుగ్గా. ఏంటమ్మాయి, మా కృష్ణయ్యేడి అంటుంటే వినిపించుకోకుండా వచ్చేశావు అంటూ అక్కడికి వచ్చిందావిడ. మనోజ్ఞకేదో అనుమానం వచ్చి, బామ్మగారు, కృష్ణయ్య పూర్తి పేరు కృష్ణ మనోహరేనా అని అడిగింది. ఆ అవును, వాడే మా వాడు. మరి ఈ పిల్లేంటి లేరంటుంది అందావిడ. మీరు కృష్ణయ్య అంటే ఎలా అర్థమవుతుందండి, మేమంతా కేకే సార్ అంటుంటాం, పదండి ఆ క్యాబిన్లో ఉంటారు అంది మనోజ్ఞ ఆమె చేతిలోని బరువుల్ని అందుకుంటూ. మా అమ్మే మా తల్లే పద అంటూ ఆమెని అనుసరించింది. ఆమెను చూడగానే కృష్ణ మనోహర్ కళ్ళలోకి కెరటంలా ఆనందం దూసుకొచ్చింది. అమ్మమ్మ, what a surprise, నువ్విక్కడికి ఎలా అంటూ వచ్చి ఆమెను కౌగిలించుకున్నాడు. ఇదిగో ఇలా నీ కళ్ళల్లో ఈ వెలుగు చూడాలనే వచ్చాను అందామె. ఈలోగా మంచినీళ్లు తీసుకొచ్చి ఆమెకు అందించింది మనోజ్ఞ. మా అమ్మే ఇందాకట్నుంచి గొంతు ఆచుకుపోతుంది అంటూ ఆ గ్లాస్ అందుకుని గడగడా తాగి సుఖీభవ అంటూ దీవించింది. మనోజ్ఞ, ఈవిడే మా ప్రియమైన అమ్మమ్మ అన్నాడతను. నమస్కారం బామ్మగారు అంది మనోజ్ఞ. చూసావా, చక్కగా వరుస పెట్టి పిలుస్తుంది, తనే నన్ను నీ దగ్గరికి తీసుకొచ్చింది, లేకుంటే అటునుంచి అటే వెళ్లాల్సి వచ్చేది. అవును, నీ పుట్టినరోజు మాతో గడుపుకోవాలని ఎంతగా రమ్మన్నా రాలేదేం, చూసి చూసి మా ప్రాణమాగక ఇలా వచ్చేశాను, నోట్లో నాలుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చురా అందామె. ఓ, మీ బర్త్డేనా, many happy returns of the day sir నవ్వుతూ అంది మనోజ్ఞ. ఈ అమ్మాయి నవ్వితే ఎంత బాగుందో అనుకుంటూ, అమ్మ అమ్మమ్మ చాలా హడావిడి చేస్తారు, ఈ వయసులోనూ అదంతా అవసరమా, వాళ్ళని ఇబ్బంది పెట్టడం దేనికని వెళ్ళకపోతే చూసారా ఎలా వచ్చేసిందో, ఎన్ని అవస్థలు పడిందో ఏంటో అన్నాడతను. మీరెక్కడుంటారమ్మా, మీ నాన్నగారేం చేస్తుంటారు, మీరందరూ అని ఆవిడ వివరాలు అడుగుతుంటే ఆమె ఉద్దేశం అర్థమైన కృష్ణ మనోహర్, అమ్మా భూదేవమ్మ గారు, మీకు పేరుకు తగ్గట్టే అపారమైన ఓపిక ఉంది గాని మా ఇద్దరికి చాలా పని ఉంది, నీకు డ్రైవర్ని తోడిచ్చి ఇంటికి పంపిస్తా గాని వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు కృష్ణ మనోహర్. ఒరే, ఈ అమ్మాయి నాకు తోడుగా పంపించరా, నువ్వొచ్చేంతవరకు ఒక్కదాన్నే ఉండలేను అంది భూదేవమ్మ. తనకేమో ఓ మీటింగ్కి వెళ్లాల్సిన పని ఉంది, అక్కడ ఆలస్యమైనా కావచ్చు అనుకుంటూ, Miss Manogna, if you don't mind, మా అమ్మమ్మతో వెళ్ళగలరా రిక్వెస్ట్గా అడిగాడతను. కాదనలేకపోయింది మనోజ్ఞ. డ్రైవర్కి చెప్పి కారులో వాళ్ళిద్దరినీ ఇంటికి పంపించాడు. వెల్ ఫర్నిష్డ్ అయిన ఆ ఇంటిని, నీట్నెస్ని చూస్తూ మనసులో కృష్ణ మనోహర్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది మనోజ్ఞ. బామ్మగారు, మీరు కాస్త నడుం వాల్చండి, కాఫీ కలిపి తీసుకొస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది మనోజ్ఞ. మోడర్న్ కిచెన్ అన్ని సౌకర్యాలతో అమర్చి ఉండటం చూసి ఏ అమ్మాయికి ఇల్లు రాసి పెట్టి ఉందో అనుకుంటూ చకచకా కాఫీ కలిపి అందించింది.
ఆవిడ గుటకేసి చాలా బావుందమ్మా కాఫీ అందామె. కాఫీనేగా తేలిగ్గా అంది మనోజ్ఞ. ఒక్క మెతుకు పట్టి చూస్తే చాలమ్మా, మాలాంటి వాళ్లకు ఎవరెలాంటి వాళ్ళో తెలుసుకోవడానికి అందామె. ఎనిమిదవుతున్న కృష్ణ మనోహర్ జాడ లేకపోయేసరికి వంట మొదలెట్టింది పెద్దావిడకు. పెందలాడే తినే అలవాటు ఉండే ఉంటుంది అనుకుంటూ. బామ్మగారు మీరు భోంచేసేయండి, బాస్ ఎప్పుడు వస్తారో అంది. ఆమె భోంచేసి తృప్తిగా తేన్పింది. అరగంట తర్వాత కృష్ణ మనోహర్ వచ్చాడు. ఇక వెళ్తాను సార్ అంది మనోజ్ఞ. కారులో డ్రాప్ చేస్తానాగండి. వద్దులేండి, అలసిపోయి వచ్చారు, నేను ఆటోలో వెళ్ళిపోతాను అంది మనోజ్ఞ. అరే వెళ్ళిపోతావా, రేపు పెద్దమ్మ గుడికెళ్ళాలనుకున్నాను, ఈ అమ్మాయితో పంపించరా అందామె. కృష్ణ మనోహర్ కాస్త ఇబ్బందిగా అభ్యర్థనాపూర్వకంగా మనోజ్ఞ వైపు చూశాడు. మరి ఆఫీస్ పనో అంది మనోజ్ఞ. నేను అడ్జస్ట్ చేసుకుంటాను, రేపు పొద్దుటే రాగలరా, డ్రైవర్ని పంపిస్తాను, వచ్చేయండి అన్నాడు. సరే సార్ అంటూ కదిలింది మనోజ్ఞ. ఆమె కనుమరుగయ్యేంత వరకు చూసి మన వాళ్ళ పిల్లేరా, చూడముచ్చటగా ఉండటమే కాదు పని పాటలొచ్చు అంది. అదేది వినిపించుకోకుండా కిచెన్లోకి వెళ్ళాడు. ఆకలి మీద ఉండటం వల్ల ప్లేట్లో అన్నము కూర పప్పు వేసుకుని వచ్చి భూదేవమ్మ పక్కనే కూర్చుని తినసాగాడు. అన్నీ చాలా రుచిగా అనిపించడంతో మళ్ళీ వెళ్ళి వడ్డించుకున్నాడు. వంటొచ్చిన పిల్ల దొరికిందిరా అబ్బి, నువ్వు చాలా అదృష్టవంతుడివి, పొరబోయింది కృష్ణ మనోహర్కి అని అనేవారు మా మామగారు మీ తాతయ్యతో అంటూ పూర్తి చేసిందా వాక్యాన్ని కొంటిగా నవ్వుతూ. అలాగా, నువ్వేదేదో ఊహించుకోకు అన్నాడతను. ఏంటోరా, ఆ పిల్ల నాకు చాలా నచ్చింది, బాగా ఇమిడిపోగలదని అనిపిస్తుంది, అనుభవం మీద చెప్తున్నాను అంటూ పక్కకి తిరిగి పడుకుంది భూదేవమ్మ. ఆలోచనలో పడ్డాడు కృష్ణ మనోహర్. మర్నాడు పొద్దుటే వచ్చింది మనోజ్ఞ. లేత నీలిరంగు చీరలో ముగ్ధ మనోహరంగా తోచింది కృష్ణ మనోహర్ కళ్లకు. ఆఫీస్కి ఎప్పుడూ నిండుగా డ్రెస్సుల్లో వచ్చే ఆమెకి ఆ చీరకట్టు ఆమె చక్కటి ఆకృతిని తెలియజేస్తుంటే అలా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులు ఒళ్ళంతా తడిమినట్లయి ఇబ్బందిగా చూస్తూ లోపలికి రావచ్చా సార్ అని అడిగిందామె. రావచ్చండి అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వుకి ఆమె గుండె జల్లుమంది. చప్పున తల వంచేసుకుని బామ్మగారు అంటూ లోపలికెళ్ళిపోయింది. పొద్దున్నే వెళ్తేనే అమ్మవారి దర్శనం చక్కగా అవుతుంది. జనం పెరిగిపోతూ ఉంటే క్యూలో నిలబడాల్సి వస్తుంది. తొందరపెట్టి పంపించేస్తారు కూడా అంది మనోజ్ఞ భూదేవమ్మతో. సరే మీరిద్దరూ కారులో వెళ్ళండి, నేను బైక్ మీద ఆఫీస్కి వెళ్తాను అన్నాడు కృష్ణ మనోహర్. ఎప్పుడూ పనే ఏంట్రా, మనకి జీవితాన్నిచ్చిన దైవాన్ని స్మరించుకుంటూ ఉండాలి. నువ్వు మాతో వచ్చే, మమ్మల్ని ఇంట్లో దింపేసి ఆఫీస్కి వెళ్దుగాని అందామె. దాంతో అతనికి వారితో పాటు కదలక తప్పలేదు. పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకునేసరికి చాలా తృప్తిగా అనిపించింది. అమ్మవారికి భక్తులు సమర్పించిన చీరలను ఆదివారం మంగళవారం వేలం వేస్తూ ఉంటారు ఆ గుళ్ళో. అరే వెళ్ళి ఓ నాలుగు చీరలు తీసుకోరా అంది భూదేవమ్మ. ఆ చీరలను మన దగ్గర ఉంచుకుంటే శుభం అంటారు అందామె మళ్ళీ. నిజమే కావచ్చుగాని అంత దూరం నుంచి ఏ చీర ఎలాంటిదో నాకెలా తెలుస్తుందమ్మమ్మ అన్నాడు ఇబ్బందిగా. నేనిక్కడ కూర్చుంటాగాని అమ్మాయిని తీసుకెళ్లి తను సెలెక్ట్ చేసినవి కొను అందామె. కృష్ణ మనోహర్ మనోజ్ఞ వంక చూశాడు. ఎలాంటివి ఎంతలో తీసుకోమంటారు బామ్మ అడిగిందామె. రెండు పట్టువి, రెండు కాటన్వి గాని గద్వాల్వి గాని తీసుకో అందామె.
కృష్ణ మనోహర్ వెనక నడుస్తున్న మనోజ్ఞను చూస్తూ తల పంకించిందామె. మంచి కలర్లో నాణ్యతగా ఉన్న చీరలు వేలానికి వచ్చినప్పుడు కృష్ణ మనోహర్ భుజం తడుతూ ఇప్పుడు పాడండి అంటూ ఆమె చెప్తుంటే ఐదు చీరలు కొన్నాడు కృష్ణ మనోహర్. ఎక్స్ట్రాగా కొన్న చీర దీప్తికై ఉంటుంది. ఈ మధ్య తన సెల్ ఫోన్ని ఇంట్లో ఇచ్చేయడం వల్ల ఎవరితోనూ మాట్లాడటమే కుదరడం లేదు. అక్కడికి బయట నుంచి ఒకటి రెండు సార్లు చేస్తే ఏదో హాస్పిటల్ పనిలో చాలా బిజీగా ఉన్నామంటూ దీప్తి కృష్ణలు చెప్పడం వల్ల మాట్లాడలేకపోయింది. ఆదివారాల్లో వెళ్దామనుకుని కూడా దొరికిన ఆ ఒక్కరోజు వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారు కదా అనుకుంటూ వెళ్ళడం మానుకుంది. ఈ ఆదివారమైనా వెళ్ళాలి అనుకుంది. పదండి అంటుంటే నిలబడ్డారేంటి? భుజం తడుతూ కృష్ణ మనోహర్ అనేసరికి ఆలోచనల నుంచి తేరుకుంది మనోజ్ఞ. కొన్న చీరల్ని భూదేవమ్మకు చూపించింది మనోజ్ఞ. చాలా బాగున్నాయమ్మా, నిండైన రంగులు, చక్కటి నేత, పనితనం ఉన్న చీరల్ని తీసుకున్నావే. మా మైథిలికి ఇలాంటివి చాలా ఇష్టం, రేటు కూడా తక్కువే పడింది అంటూ ఆమె పదే పదే మనోజ్ఞని మెచ్చుకుంటుంటే కృష్ణ మనోహర్కి ఆమె సెలక్షన్ సూపర్బ్ అనిపించింది. వస్తూ వస్తూ దారిలో ఓ హోటల్లో భోంచేశారు. ఆ తర్వాత నెక్లెస్ రోడ్లో కాసేపు గడిపారు. ఇంచుమించు రోజంతా మనోజ్ఞతో గడపటం అతనికెంతో ఆనందాన్ని కలిగించింది. తర్వాత వాళ్ళిద్దరిని ఇంట్లో దిగబెట్టి ఓ గంటలో వచ్చేస్తాను, ఆరు ఆరున్నర కల్లా మీరు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు మనోజ్ఞతో. సరే సార్, రమ్మంటే నేను ఆఫీస్కి వచ్చేస్తాను అందామె. పర్వాలేదు అంటూ కదిలాడతను. ఆరింటి వరకేగా తన డ్యూటీ, అందుకేనేమో అంత పర్టికులర్గా టైం చెప్పాడు. ఇది డ్యూటీ లాంటిదే అని చెప్పడం అతని ఉద్దేశం కాబోలు. తన హద్దులేవో తను తెలుసుకునే మసులుకుంటున్నా అలా చెప్పడం దేనికో అని నొచ్చుకుందామె. ఇంతలో వామ్మో అన్న అరుపు, దబ్బన్న చప్పుడు వినిపించి పరుగున వెళ్ళింది. బాత్రూంలో కాలు జారిందేమో పడిపోయి ఉంది భూదేవమ్మ మూలుగుతూ. అయ్యో బాగా దెబ్బలు తగిలాయా అని కంగారుగా అడుగుతూ తన శక్తినంతా కూడగట్టుకుని ఎలాగోలా ఆమెని లేవదీసి మంచం దగ్గరకు నడిపించుకొచ్చి పడుకోబెట్టింది. అమ్మో నడుం పట్టేసిందమ్మా అందామె బాధగా విలవిల్లాడుతూ. షెల్ఫ్లో వెతికి అక్కడ వోల్నీ ఆయింట్మెంట్ కనిపిస్తే తీసి నడుముకి మసాజ్ చేయసాగింది మనోజ్ఞ. ఇంకెక్కడైనా దెబ్బలు తగిలాయా బామ్మ అడిగింది. ఎడమ కాలికి తగిలినట్టుంది, నా ఒంటి బరువంతా పడింది అంది. ఆమె చీర కాస్త జరిపి చూసేసరికి అక్కడంతా కమిలినట్లు కనిపించింది. అక్కడా కాస్త మసాజ్ చేసింది. బామ్మ సార్కి ఫోన్ చేస్తాను, ఆయన డాక్టర్ని తీసుకుని వస్తారు అంది మనోజ్ఞ. పర్వాలేదమ్మా, నువ్వు మసాజ్ చక్కగా చేశావు, ఇప్పుడు కాస్త నయమే ఇందాకటి కన్నా. మరీ ఎక్కువైతే అప్పుడు డాక్టర్ని పిలవచ్చులే అంది భూదేవమ్మ. మెడికల్ కిట్లో ఉన్న పెయిన్ కిల్లర్ టాబ్లెట్ తీసి ఎక్స్పైరీ డేటు అది చూసి ఆమెకిచ్చింది మనోజ్ఞ. అది వేసుకున్నాక భూదేవమ్మ నిద్రలోకి జారుకుంది. గంట తర్వాత లేచింది. టీవీ చూస్తున్న మనోజ్ఞతో అమ్మా బాత్రూంకి వెళ్ళాలి అంది భూదేవమ్మ. లేచి నడవగలరా బామ్మ అడిగింది మనోజ్ఞ. లేవక తప్పదుగా అందామె. ఆ స్వరంలోని అశక్తత, వెళ్లాల్సిన ఆవశ్యకత అర్థమైందామెకి. ఒక్క క్షణం అంటూ వెళ్ళి వెతికి స్టోర్ రూంలో ఉన్న ప్లాస్టిక్ టబ్ తీసుకొచ్చింది.
బామ్మ, మీరిప్పుడు నడిచేలా లేరు. నడుం కాస్త పైకి ఎత్తండి. ఈ ప్లాస్టిక్ టబ్ పెడతాను. యూరిన్ అందులో పాస్ చేయండి అంది. అయ్యో తల్లి, నీకిదో అదనపు శ్రమ అందామె నొచ్చుకుంటూ. కానీ అంతకన్నా గత్యంతరం లేక ఆమె చెప్పినట్లే చేసింది. యూరిన్ని తీసుకువెళ్తున్నప్పుడు గాని, అది శుభ్రం చేసి వస్తున్నప్పుడు గాని మనోజ్ఞ ముఖంలో ఎలాంటి అసహ్యం గాని ఏహ్యత గాని కనిపించకపోయేసరికి భూదేవమ్మ మనసు తేలికపడింది. నీతో చేయించుకోరాని పనులు చేయించుకోవాల్సి వచ్చిందమ్మా అందామె గిల్టీగా ఫీల్ అవుతూ. బామ్మ, అలా అనకండి. మా నానమ్మకి పెరాలసిస్ వచ్చింది. ఆమెకు మేమందరం ఇలాంటి సేవలు చేస్తాం. ఇలాంటివి మాకు అలవాటే. అయినా ఇలా కష్టం రాబట్టి గాని మీరేం ఫీల్ అవ్వకండి అంటూ నచ్చ చెప్పింది. ఆ తర్వాత ఆమెకు టైంపాస్ అయ్యేందుకు అక్కడున్న మ్యాగజైన్ తీసి కథ చదివి వినిపించింది. ఏడవుతున్న కృష్ణ మనోహర్ జాడలేకపోయేసరికి, బామ్మ, సార్ ఇంకా రాలేదు. ఎప్పుడొచ్చి వంట చేస్తారు? మీరెప్పుడు తింటారు? తను వచ్చినా మీ దగ్గర కూర్చునే వీలుంటుంది. నేను వంట చేసేస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది మనోజ్ఞ. కూనిరాగం తీస్తూ చకచక వంట చేయసాగింది. ఇంట్లోకి అడుగు పెట్టగానే గుమగుమలు పలకరించాయి కృష్ణ మనోహర్ని. చప్పుడు చేయకుండా నడిచి వచ్చి కిచెన్లోకి తొంగి చూశాడతను. అటు తిరిగి కిచెన్ గట్టుని స్టవ్ని శుభ్రం చేస్తూ కోన్ ఆయా మేరే దిల్కి ద్వారే పాయల్కి జన్కార్ హుయి అంటూ మనోజ్ఞ పాడుతుంటే ఆ గొంతులోని మాధుర్యానికి మైమరిచి నిలబడిపోయాడు. తన ఇంటి ఇల్లాల్లా చక్కదిద్దుతున్న ఆమెను చూస్తుంటే మదిలోని ఆలోచనలకేదో రూపం ఏర్పడినట్లయింది అతనికి. సడన్గా వెనుదిరిగిన మనోజ్ఞకి అతన్ని చూడగానే గొంతు టక్కున మూతపడిపోయింది. సిగ్గుతో ఆమె తల వంచుకుంటే చాలా బాగా పాడారే అన్నాడతను అభినందనగా. అక్కడ నిలబడలేక ఆమె పెరట్లోకి వెళ్తుంటే నవ్వుకుంటూ బామ్మ ఏం చేస్తున్నావేంటి అంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు. మంచం మీద మూలుగుతున్న భూదేవమ్మని చూసి ఉలిక్కిపడ్డాడు. అరే ఏమైందమ్మమ్మ కంగారు పడుతూ అడిగాడు భూదేవమ్మని. ఆమె జరిగిందంతా చెప్పింది. మనోజ్ఞ లేకపోతే ఏమయ్యేదో, ఎలా ఉండేదో అందామె. అదంతా వినేసరికి కృష్ణ మనోహర్ మనసంతా మనోజ్ఞ పట్ల కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. ఇంతలో మనోజ్ఞ అల్లం వేసి చేసిన టీ పట్టుకొచ్చి ఇచ్చింది. అమ్మమ్మ ఇప్పుడే అంతా చెప్పింది. Thank you Manogna for everything అన్నాడు మనస్ఫూర్తిగా. ఫార్మాలిటీస్ బాగానే పాటిస్తారు అనుకుంటూ welcome sir అంది గొనుగుతున్నట్లుగా. కాసేపయ్యాక ఇక నేను వెళ్తాను అంటూ లేచింది మనోజ్ఞ. అయ్యో వెళ్ళిపోతావా బేలగా అడిగింది భూదేవమ్మ. మీరు లేవగలిగేలా ఉన్నారా లేదా మెల్లగా అడిగింది మనోజ్ఞ. లేవబోతే నడుం కలుక్కుమంటుందమ్మా. టాయిలెట్కి వెళ్ళాలంటే ఎలా? వాడితో అలాంటి పనులెలా చేయించుకోను? నువ్వు తోడుంటే బాగుంటుందమ్మా అందామె బతిమాలుతున్నట్లుగా. కృష్ణ మనోహర వంక చూసింది మనోజ్ఞ. అతడి కళ్ళల్లోనూ అదే రిక్వెస్ట్ కనిపించేసరికి సుమిత్రకు ఫోన్ చేసి నేను ఈ రాత్రికి రాను, కంగారు పడకండి అని చెప్పింది. అవతల వారి గురించి ఆలోచించే ఆమె నైజం, పరోపకార చింతన గమనికలోకి వచ్చిన అతనికి ఆమెపై గౌరవం కలిగింది.